పరిచయం అవసరం లేని పేరు. కానీ please share and subscribe for more updates and one like please. Producer delight Anil Ravipudi Chiru cinema sets పై 5 రోజుల ముందే ప్యాకప్ ఎందుకు? మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రంపై అందరిలో ఆసక్తి నెలకొంది. అయితే ఈ సినిమా షూటింగ్ ని అనుకున్న దానికంటే 5 రోజుల ముందే పూర్తి చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై నిర్మాత శిరీష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 75 లక్షల రూపాయల పొదుపు. అనిల్ రావిపూడి 5 రోజులు ముందే షూట్ పూర్తి చేయడం వల్ల నిర్మాతకు సుమారు 75 లక్షల రూపాయలు పొదుపైందని శిరీష్ వెల్లడించారు. షూటింగ్ డేస్ తగ్గితే లొకేషన్, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, లాజిస్టిక్స్ మొదలైన ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఇదంతా అనిల్ గారి ప్లానింగ్ వలన సాధ్యమైంది. Planning master Anil. ప్రతి సీన్, ప్రతి షాట్ కి ముందు నుంచే పక్కా ప్లానింగ్ తో ముందుకు వెళ్లే అనిల్ రావిపూడి టైం మేనేజ్మెంట్ లో మాస్టర్ అన్న పేరుని మరోసారి రుజువు చేసుకున్నారు. అతని పనితీరు నిర్మాతలకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందని శిరీష్ చెప్పుకొచ్చారు. ప్రొడ్యూసర్స్ డిలైట్. ఈ తరహా డైరెక్టర్లే నిజంగా ప్రొడ్యూసర్ డిలైట్ అంటూ పొగడ్తల వర్షం కురిపించారు. అనిల్ రావిపూడి వల్ల వచ్చే ప్రాజెక్టుల్లో టైం, మనీ రెండింటికీ మంచి విలువ లభిస్తుందన్నారు. అవును, అనిల్ రావిపూడి సినిమా పూర్తి చేయడమే కాదు, నిర్మాత ఖర్చులపై కూడా పట్టుచూపుతూ పనిచేయగల దర్శకుడు అనే గుర్తింపుని మరింత బలంగా నిలబెట్టుకున్నారు.